రైట్, నమస్తే, welcome to Andhraprabha. ఇటీవల కాలంలో మరి అన్వేష్ చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. అదేవిధంగా మహిళల్ని కించపరిచేలాగా కొన్ని వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా హిందూ దేవతల మీద కూడా మరి మాటలతోటి దాడి చేయడం, అదేవిధంగా ఇటువంటి వీడియోలను నేను చేస్తాను అని కూడా చెప్పడం, మరి ఇదంతా కూడా నా అన్వేషకుడు లేదా అన్వేష్ అనే వ్యక్తి మరి విదేశాల నుంచి వీడియోలు చేస్తూ ఆ వీడియోలలో మరి తన యొక్క భావజాలాన్ని చొప్పించి మరి హిందూ మతాన్ని, అదేవిధంగా హిందూ దేవతలను కూడా మరి నొప్పించేలాగా, అదేవిధంగా వారిని యొక్క మనసును గాయపెట్టేలాగా, ఆ మతానికి సంబంధించిన వ్యక్తులను కూడా గాయపెట్టేలాగా ప్రవర్తిస్తున్న తీరు మీద మరి పూర్తి స్థాయిలో విమర్శలు వెలువడుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనతో పాటు జూమ్లో సిద్ధంగా ఉన్నారు RAVI KUMAR TANIKELLA. వీరు విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగర క్షేత్ర, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో జరిగిన విజయవాడలో జరిగిన హైందవ సభకు కూడా కన్వీనర్గా వ్యవహరించి ఉన్నారు. ముందుగా వారికి మనం welcome చెప్దాం. నమస్తే అండి రవికుమార్ గారు.
నమస్తే అండి.
రైట్ అండి, ఇప్పుడు మరి ఇటీవల కాలంలో కూడా అన్వేష్ అనే మరి యూట్యూబర్ ఇటీవల కాలంలో దేవతల మీద చేసిన వ్యాఖ్యలు, జీన్స్ ప్యాంటు టీ షర్ట్ల గురించి చెబుతూ మరి దేవతలు కూడా ఆపాదిస్తూ అటువంటి అపవిత్ర పదజాలం ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు అది ట్రోలింగ్ కూడా అవుతోంది. దీని మీద మీ యొక్క వ్యాఖ్య ఏమంటారు?
అన్వేష్ అనే వ్యక్తిని ఏదో దేశంలో పుట్టినప్పటికీ అనేక దేశాలు తిరుగుతూ అనేక దేశాల్లో ఉన్న మంచిని ప్రజలకు చూపిస్తాడని అందరూ ఆశించి అతను సబ్స్క్రైబర్గా మారి అతను యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేశారు. దేశాలన్నీ తిరిగి జ్ఞానాన్ని సంపాదించాడు అనుకున్న వ్యక్తి ఒక దేశ దిమ్మరిలా తయారయ్యి చాలా దారుణమైన స్థితికి అతను దిగజారిపోయాడు.
ఓకే,
ఇతడు వినాశకుడిగా తయారయ్యాడు, అన్వేషకుడిగా తయారకాల. ఇవాళ సమాజంలో శాంతి భద్రతల సమస్య రావడానికి కారణమవుతున్నాడు. ఒక మతాన్ని కించపరచడమే కాకుండా దేశ సార్వభౌమాధికారాన్ని కూడా ప్రశ్నించే విధంగా, దేశం యొక్క పరువు ప్రతిష్టల్ని బజారు కీడ్చే విధంగా ఈ అన్వేష్ అనే వ్యక్తి మారాడు. చూడండి, ఇతని వ్యాఖ్యలు అనేక వీడియోల ద్వారా ఇతను చేస్తున్నటువంటి ప్రయోగము చూస్తుంటే పని కట్టుకుని హిందుత్వాన్ని, భారతదేశాన్ని ప్రపంచ స్థాయిలో అవమానాలకు గురి చేయాలి అన్న టార్గెట్తో ఇతను వెళ్తున్నట్టు కనిపిస్తున్నది. ఇతనికి ఇతనే స్వయం ప్రేరేపిత మహామేధావిగా ఇతను భావించుకుని అనేక అంశాలు స్పృశిస్తూ వాస్తవానికి విరుద్ధమైనటువంటి కామెంట్లు, విమర్శలు, వెకిలి చేష్టలు, వెకిలి మాటలతో సభ్య సమాజం తలదించుకునేలా ఉంది ఇతని ప్రవర్తన. ఇప్పుడు చైనాతో పోలుస్తూ భారతదేశాన్ని, భారతదేశం యొక్క పరువును తీసే విధంగా మాట్లాడాడు ఒక వీడియోలో. మరొక వీడియోలో సీతాదేవిని, ద్రౌపదిని, అక్కడ జరిగిన సంఘటన ఇతను చదువుకోలేదు, ఇతనికి పురాణాల మీద అవగాహన లేదు, మన సంస్కృతి సాంప్రదాయాలు వాటికి సంబంధించిన ఏ విధమైనటువంటి సమాచారం ఇతని దగ్గర లేదు. కానీ సీతాదేవిని అపహరణ చేస్తే రావణ వధ జరిగింది.
అలాగే ద్రౌపది వస్త్రాపహరణం చేస్తే కురుక్షేత్ర సంగ్రామం జరిగింది, కౌరవుల వధ జరిగింది.
Yes.
ఇది తెలియని ఈ మూర్ఖుడు సీతాదేవి రేపుకు గురయ్యింది, లేకపోతే ద్రౌపది రేపుకు గురయ్యింది, వాళ్ళు చీరలు కట్టుకోవడం వల్లే జరిగింది. ఏ అతడు అతని ఆలోచన ఏ విధంగా మారింది, సమాజం ఏమనుకుంటుంది, ఇవాళ కోట్లాది మంది హిందువుల మనోభావాలు ఏ విధంగా అతను గాయాలకు గురి చేస్తున్నాడు అన్నది మనం గమనించవలసిన అవసరం ఉన్నది. అదే సందర్భంలో దేశంలో జరిగే రేపులన్నిటికీ హిందువులే కారణం అన్నట్టు అతను పైత్యము ఏ స్థాయికి జరిగిందని చెప్పంటే, భారతదేశంలో ఆవుల్ని, మేకల్ని, గేదెల్ని కూడా హిందువులు రేపులు చేస్తున్నారంటాడు.
Yes yes.
కాబట్టి ఎంత దారుణమైనటువంటి విమర్శకు దిగజారిపోతున్నాడు అతను అన్నది మనం గమనించవలసిన అవసరం ఉంది. ఏదో కాకి లెక్కలు చెబుతాడు, అక్కడ ఇన్ని ఆవుల్ని రేపు చేశారు హిందువులు, గర్భంతో ఉన్న మేకను రేపు చేశారు. అసలు జ్ఞానం ఉండి మాట్లాడుతున్నాడా, అజ్ఞానిగా మాట్లాడుతున్నాడా, ఒక మూర్ఖుడిగా వీధి రౌడీలా మారాడా ఈ అన్వేష్? ఈవేళ ఫాలోవర్సే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఆలోచించవలసిన సమయం. అదే సందర్భంలో ఇవాళ సమాజాన్ని దిశానిర్దేశం చేసి హిందూ ధర్మానికి పునాదులుగా మనం భావించేటటువంటి పురాణ ప్రవచకులు ఎవరైతే ఉన్నారో అటువంటి గరికపాటి నరసింహారావు గారు లాంటి మహనీయుడు Brahmasri Narasimha Rao గారిని కూడా విమర్శించడము, ఆయనకి సుంతి చేయాలని అడగడము, కోసేయాలని చెప్పడము, మానవ మానవయవాలు కోసేయాలని చెప్పడము ఏ స్థాయి పైత్యం అండి అన్వేషిది.
Yes.
అదే సందర్భంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళ వల్ల రేపులు జరుగుతున్నాయి కాబట్టి దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరికేయాలట. అంటే ఏ ఏ ఏమి సందేశం ఇస్తావు నువ్వు దేశానికి? ప్రపంచంలో ఉన్న వాళ్ళకి ఏం సందేశం ఇస్తున్నావు భారతదేశం గురించి? పైగా తనకు తను చెప్పుకుంటాడు, నేను ఒక మైనర్ బాలికతో సంభోగం చేశాను అని.
ఓ
ఫ్యాక్టో చట్టం కింద వీడిని బొక్కలో వేసేయాలి వెంటనే. అసలు ఏమాత్రం ఉపేక్షించకూడదు ఇలాంటి వాడిని. మరొక సందర్భంలో చెప్తాడు, నాకు దేశానికి ఆలు ఉందని చెబుతాడు మరొక వీడియోలో. నేను పద్నాలుగు దేశాలు తిరిగాను, పద్నాలుగు దేశాలు ఆలు ఉన్నారని చెబుతాడు.
ఓ
అంటే వీడు విచ్చలవిడి మనిషి ఒక సహేతుకంగా సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి దేశాన్ని, హిందూ సమాజాన్ని కించపరచడం. భారత్లో భద్రత లేదట, ప్రపంచంలో ఆడవాళ్ళు ఎవరు భారత్ రావద్దట, వస్తే రేపులకు గురవుతారట. ఇదా వీడి ప్రపంచానికి భారతదేశం గురించి చెప్పే విషయం. అదే సందర్భంలో ఆడవాళ్ళు ఎవరిని రావద్దు, ఆడవాళ్ళు భారత్లో ఉంటే రేపు అయిపోతారని చెబుతాడు.
ఓ
అసభ్య మాటలు, ఆ ఆ మాటలు కూడా లంభాషను ఉపయోగిస్తాడు. పెద్ద లేదు చిన్న లేదు, ఒక పుచ్చకాయని తీసుకుని ఒక దోసకాయని తీసుకుని ఎంత అసభ్యం అండి అతని వెకిలి చేష్టలు. అసలు ఇది ఆ సభ్య సమాజం చూసేలా ఉంటున్నాయి అతని వీడియోలు. పని కట్టుకుని హిందూ మతాన్ని ద్వేషించడం కోసం ఎవరు ఇతను రెచ్చగొడుతున్నారో, ఎవరి నుంచి ఇతను ధనం పొందుతున్నాడో వాళ్ళని అవమానం చేయడం కోసం ఇవాళ రెచ్చగొట్టే వాళ్ళ మాయలో పడి మాకు తెలిసి ఇతను హిందుత్వానికి వ్యతిరేకి చెప్పుకుంటున్నాడు నేను హిందువునని కాదు, ఇతను ఖచ్చితంగా విధర్మీ యొక్క మాయలో పడ్డాడు ఇతను. హిందూ సమాజాన్ని, హిందూ సంస్కృతిని అవమానం చేయడమే లక్ష్యంగా ఇతను వీడియోలు చేస్తున్నాడు. అదే సందర్భంలో భారత్లో పుట్టిన ప్రతి హిందువు రేపిస్టేట.
హ్మ్.
ఏంటండి ఈ మాట? కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి.
హ్మ్.
ఇది దేశంలో ఉన్నటువంటి యువత మీద మాయన మచ్చిది.
హ్మ్.
ఇది నిజమని నమ్మితే ప్రపంచ దేశాలు భారతదేశం యొక్క పరువులు ఏమవుతాయి? భారతంలో ప్రతి హిందువు రేపిస్టా? భారతదేశంలో జరిగే ప్రతి రేపుకి కారణం హిందువులా? ఈ విచ్చలవిడి మనిషిని సమాజంలో తిరగనిస్తే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఈవేళ ఆలయాల్లో ఉండేటువంటి శిల్ప సంపద ఏదైతే ఉన్నదో దాన్ని కూడా విమర్శిస్తాడు.
హ్మ్.
ఆ శిల్పాలను కూల్చేయాలంటాడు, దేవాలయాలు పడగొట్టేయాలంటాడు. అంటే ఎటు వెళ్తున్నాడు అసలు? ఏం తెలుసు ఇతనికి ఆగమ శాస్త్రం గురించి? ఏం తెలుసు దేవాలయ వ్యవస్థ గురించి? ఒక నిక్కరేసుకుని టీ షర్ట్ వేసుకుని, టీ షర్ట్ సరిపడా ఒక టోపీ, ఒక కలజోడు పెట్టుకుని ప్రపంచాన్ని చదివేశాను అనుకుంటున్నాడు.
హ్మ్.
ఈ మూర్ఖుణ్ణి సమాజంలో తిరగనిచ్చిన, ఇతనికి ఇంకా ఇలా వీడియోలు చేసి సమాజం ముందుకు వదిలే ప్రయత్నం చేసినా సమాజంలో అలజడులు, శాంతి భద్రతల సమస్యలు వస్తాయి.
ఓకే.
ఈ మాట కూడా ఎందుకంటున్నామంటే వాడు చేసే అవమానాలు ఎలా ఉంటున్నాయంటే హిందువులు జంతువులు కూడా వదలరు, రేప్ చేసేస్తారు.
హ్మ్.
ఇది అసలు హిందూ సమాజానికి వీడిచ్చే నిర్వచనం ఇదా? ఇదే హిందూ సమాజానికి మీద వీడి వీడికి ఉన్నటువంటి అభిప్రాయం. అదే సందర్భంలో సరే ఆ చీర కట్టుకోవాలని చెప్పడం వరకు చెప్పి వదిలేస్తే శివాజీ గారు సినీ కళాకారుడు శివాజీ గారు తప్పులేదు.
అవును. అవునండి.
మన సంస్కృతి ప్రతి మా రిలీజియను కూడా తన సంస్కృతిని కాపాడుకోవాలనుకుంటుంది.
హ్మ్.
నాగరికత పేరుతో అనాగరికంగా తయారవ్వకూడదు అనుకుంటుంది.
హ్మ్.
అదే సందర్భంలో మహిళలకి స్వేచ్ఛ ఉండాలని కోరుకుంటుంది.
హ్మ్.
ఏ అంశాల స్వేచ్ఛ ఉండాలో స్పష్టత కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ సందర్భంలో ఆయన చీర కట్టుకుంటే అందంగా ఉంటారని చెప్పే సందర్భంలో రెండు మాటలు తప్పు మాటలు మాట్లాడారు.
యెస్.
వాటిని ఆయనే అంగీకరించారు.
హ్మ్.
ఇది సమాజం అంగీకరించదు.
హ్మ్.
కాబట్టి శివాజీ గారు మాట్లాడిన రెండు మాటలనే సమాజం తప్పుపడుతోంది. ఈ అన్వేష్ అనేటటువంటి పనికిమాలిన వ్యక్తి మాట్లాడుతున్న మాటలు ఎంత భయంకరంగా జుగుత్సాకరంగా ఉన్నాయండి.
యెస్ అండి.
ఆ శివాజీని ఆ శివాజీ లం కొడుకు అంటాడా?
హ్మ్.
అతను ఒక యాక్టరే, గౌరవనీయ స్థానంలో ఉన్న వ్యక్తే.
హ్మ్.
అతను మాట్లాడిన తప్పు అయితే ఖండిద్దాం, కానీ మాట్లాడే భాష మాత్రం వినయంగా ఉండాలి, ఒక సంస్కారవంతంగా ఉండాలి.
ఓ
శివాజీని మెడకోసే నరికి చంపేయాలని చెబుతాడు. ఎవరికి చెబుతున్నాడు అంటే రెచ్చగొట్టి ఒక హత్యకు ప్రేరేపిస్తున్నాడు ఇతను.
ఓకే.
శివాజీని చంపేయండి, శివాజీ తల నరికేయండి, ఏంటండి ఈ భాష?
హ్మ్.
అదే సందర్భంలో హిందువుల్లో భారత్ని, హిందూ ధర్మాన్ని, అలాగే పురాణ పురుషుల్ని, పురాణ ప్రవచకుల్ని, దైవాలని, ఆలయాల్ని దేన్ని వదలలేదు ఇతను.
రైట్ అండి. హ్మ్.
అన్నిటినీ విమర్శించాడు, అన్నిటినీ అవహేళన చేశాడు, అన్నిటి విషయంలో కూడా అదుపు తప్పాడు.
ఓకే.
ఆ ఉన్నటువంటి ఆ హద్దును దాటి ప్రవర్తించాడు, వీడియోలు చేశాడు. వీడు ఒక పొగరబోతని మేము విశ్వ హిందూ పరిషత్ చెప్తోంది. వీడు ఒక అహంకారి, ధన మదంతో కొట్టుకుంటున్నాడు.
ఓకే. హ్మ్.
ఈ యూట్యూబ్లో ప్రజలిచ్చిన ధనంతో ఒళ్ళు పైలు తెలియకుండా ఒక పోరంబొకలా తయారయ్యాడు ఈ అన్వేష్ అనే వ్యక్తి. కాబట్టి ఇతని వల్ల సమాజానికి చాలా ప్రమాదం ఉంది.
ఇటువంటి మానసిక ప్రవృత్తి మరి ప్రకోపించిన వారికి, అదేవిధంగా మరి మతి చెడిన వారిగా మాట్లాడుతున్న వారికి ఎలాంటి శిక్షలు ఉంటే బాగుంటుంది అంటారు మీరు?
ఇక్కడ ఒక ఒక హాస్యమైన సందర్భం చెబుతానండి, మీరు ఏమనుకోవద్దు. బాధతో కూడినటువంటి ఒక హాస్యం చలామణి ఎలా అవుతుంది అన్నది.
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో అనేక దేవాలయాల మీద దాడులు జరిగాయి, రథాలు తగలబెట్టబడ్డాయి.
హ్మ్. హ్మ్.
దేవుని యొక్క రామతీర్థంలో రాముని విగ్రహం యొక్క శిరస్సును ఖండించడం జరిగింది.
హ్మ్.
ఆలయాల్లో ఆ మాంసం తీసుకొచ్చి ఆ మూర్తుల కాళ్ళ దగ్గర పెట్టిన సంఘటన చూసాం మనం.
హ్మ్.
అన్నిటికీ కూడా మతి స్థిమితం లేని వాళ్ళు అన్నారు.
హ్మ్.
ఆ పనులు చేసిన వాళ్ళు కానీ, ఈ వీడియో చేస్తున్న అన్వేష్ కానీ వీళ్ళు మతి స్థిమితం లేని వాళ్ళు కాదండి, మత స్థిమితం లేని వాళ్ళు.
హ్మ్. ఓహ్! హ్మ్.
కాబట్టి వేరే మతాన్ని అవమానం చేయడము అనేటటువంటి మనస్తత్వం ఉండి అందరము సమానంగా జీవించాలని భావం లేని మత స్థిమితం లేని వాళ్ళు వీళ్ళు.
హ్మ్.
మతి స్థిమితం లేదని ఎప్పుడైతే అన్నామో మన న్యాయ న్యాయ చట్టాల ప్రకారం, మన రాజ్యాంగం ప్రకారం, మన న్యాయ న్యాయవాదుల యొక్క తీర్పుల ప్రకారం మతి స్థిమితం లేదు కాబట్టి వీడు తెలియజేశాడు అంటారు.
హ్మ్.
పూర్తి స్పృహలో ఉండి చేశాడు, కావాలని అవమానం చేయాలని చేశాడు. హిందూ ధర్మాన్ని అవహేళన చేయాలి, పరిహాసం చేయాలి, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో పరిహాసం చేయాలి, ఒక టార్గెట్గానే చేశాడు ఇతను.
హ్మ్.
కాబట్టి ఇతని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇతని యొక్క యూట్యూబ్ని కానీ, ట్విట్టర్ని కానీ, ఫేస్బుక్ని కానీ ప్రతి అంశాన్ని వెంటనే బ్యాన్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వీటి నుంచి ఏ సమాచారం ఇక ప్రచారం కాకుండా చూడాలి. అదే సందర్భంలో వీటిని భారత్కు రప్పించాలి.
హ్మ్.
భారత్కు రప్పించి మన మన యొక్క న్యాయ శిక్షలు ఇతనికి అమలు చేయాలి. మన రాజ్యాంగం ప్రకారం ఇతను చేసినటువంటి నేరానికి కఠినమైన శిక్షలు వేస్తే మరొకరు ఈ విధంగా చేయరు. ఇవాళ భారతదేశం మీద ద్వేషాన్ని నూరిపోస్తున్న తాలిబాన్లకి, ఈ హిందూ ధర్మం మీద ద్వేషాన్ని నూరిపోస్తున్న ఇతనికి ఏమిటంటే తేడా?
హ్మ్.
కాబట్టి మా దృష్టిలో ఇతను ఒక మత ఉగ్రవాది, మతం పట్ల ఉగ్రవాదంతో ప్రవర్తిస్తున్నాడు, మానవీయ విలువలు లేని వ్యక్తి, మహిళల పట్ల గౌరవం లేని వ్యక్తి, బట్టలిప్పు తిరగడమే నాగరికత అనుకుని భావిస్తున్న వ్యక్తి.
హ్మ్.
కాబట్టి ప్రతి మతానికి, ప్రతి దేశానికి, ప్రతి ప్రాంతానికి కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. సాంప్రదాయాన్ని గుర్తించాలి, గౌరవించాలి. అదే సందర్భంలో మన స్వేచ్ఛను మనం కాపాడుకోవాలి. ఆ రెండింటి మధ్య ఒక అతి సున్నితమైన హద్దు ఉంటుంది.
ఓకే.
ఆ హద్దును చెరిపేయాలనుకునే ఈ మూర్ఖులు ఇవాళ ఈ దేశంలో జరుగుతున్న రేపులకి మహమ్మదీయులు, హిందువులు కారణం అన్నాడు ఒక వీడియోలో.
హ్మ్.
క్రైస్తవులు రేపులకు బాధితులు అంటున్నాడు.
హ్మ్.
అంటే క్రైస్తవులకి వ్యతిరేకం చేసి క్రైస్తవులు హిందువుల మీదకి, మహమ్మదీయుల మీదకి పంపిద్దామనా?
హ్మ్.
కాబట్టి ఇటువంటి వాడిని సభ్య సమాజంలో తిరగనివ్వడము, వీడిదో ఆదర్శ మహాపురుషుడిగా వీడు ఒక వీడియోలు చేసి సమాజానికి అందించడము, యువతని పాడు చేయడము, మత కల్లోలాలు, శాంతి భద్రతల సమస్యలు సృష్టించడానికే కారణమవుతుంది.
రైట్.
కాబట్టి వెంటనే ఇతని భారత్ తీసుకొచ్చి అరెస్ట్ చేసి విచారణ చేయాలి.
రైట్. రైట్. అంటే ఇప్పుడు రవికుమార్ గారు, రాష్ట్ర ప్రభుత్వానికి మరి మీరు చేసే విన్నపం ఏంటి? మరి విహెచ్పి తరఫున మీరు చేస్తున్న డిమాండ్స్ ఏంటంటారు ఈ క్రమంలో ఈ వ్యక్తి మీద?
ఇప్పటికే విహెచ్పి తరఫున అన్ని జిల్లాల్లోనూ కూడా పోలీసు స్టేషన్లో కేసులు పెడుతున్నాం.
ఓకే.
చాలా చోట్ల ఇతని మీద కేసులు బుక్ చేయడం జరిగింది. ఇతను పెట్టినటువంటి యూట్యూబ్ ఛానల్ యొక్క లింకులన్నీ పెట్టి మరీ కేసులు పెట్టాం. ఏ వీడియోలో ఏం మాట్లాడాడో పోలీసులు తెలియాలని. ఈ డీజీపీని కూడా కలవబోతున్నాం. డీజీపీతో కూడా విషయాలు చెబుతాం. ఇటువంటి వ్యక్తిని బయట తిరగనిస్తే సమాజం ప్రమాదంలో పడుతుంది. కాబట్టి వెంటనే భారత్ తీసుకురండి, అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందు నిల్చోబెట్టండి. ఇంకొక వ్యక్తి ఇటువంటి పనులు చేయాలంటే భయపడే వాతావరణం ఖచ్చితంగా రావాలి. ఇది విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని.
రైట్ అండి. ఇప్పుడు మరి అన్వేష్ ఒక్కరినే మనం కట్టడి చేస్తే అటువంటి అన్వేషులు ఇంకా ఎంతో మంది ఉంటారు కదా, ఉన్నారు కదా సోషల్ మీడియాలో, వారి గురించి మీ యొక్క వ్యాఖ్య?
ఎవరైనా తన భావాన్ని స్వేచ్ఛగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అది పరనింద, పరమత నింద, భారత నింద కాకుండా ఉండాలి. వాళ్ళ హద్దు దాటితే వారికి ఉన్న స్వతంత్రం ప్రసారం చేసుకోవచ్చు, వీడియోల్ని, వాళ్ళ భావన చెప్పొచ్చు. ఆ హద్దు ఎక్కడి వరకు అంటే వాళ్ళు తిప్పే కర్ర నా ముక్కుకు తగలకుండా ఉన్నంత వరకు. అది నాకు తగిలిన మరుక్షణం వాళ్ళు ఆ హక్కును కోల్పోయినట్టే. కాబట్టి ఈవేళ హిందూ సమాజం జాగరణతో ఉన్నది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఉపేక్షించదు. హిందూ సమాజము చర్యలు తీసుకోవడానికి ముందు ప్రభుత్వం బాధ్యత ఉన్నది. ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులు సమాజంలో తిరగనివ్వకూడదు. ఇటువంటి వ్యక్తుల వల్ల వచ్చేటటువంటి దుర్గంధాన్ని సమాజంలోకి వెళ్లకుండా ఆపవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అన్వేషిని వెంటనే అరెస్ట్ చేసి భారత న్యాయస్థానం ముందు నిలబెట్టాలి.
ఇటువంటి పోకడలు రాకుండా, ఇటువంటి ధోరణులకు గురి కాకుండా ఉండాలంటే మనం ఎలా ఉండాలంటారు? సోషల్ మీడియా కూడా ఎలా ఉండాలంటారు? సోషల్ మీడియాలతోటి మనం ఎలా ఉంటే బాగుంటుందంటారు?
పత్రికలు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ సమాజాన్ని సంస్కరించే విధంగా ఉండాలి, సమాజానికి దిశానిర్దేశం చేసే విధంగా ఉండాలి. తప్పును ఎత్తి చూపి ఆ తప్పు జరగకుండా ప్రభుత్వాలు, ప్రజలు జాగరణతో ఉండేలా ఉండాలి. బాధ్యత రాహిత్యంతో ఉండకూడదు. కాబట్టి నాకు తోచిన, నా మతిలో పుట్టినటువంటి ఆ చెదని సమాజం ముందుకు తోసేయాలి అనుకునే ఈ భావన చాలా ప్రమాదకరమైన భావన. ఇవాళ పార్టీల పేరుతో ఇటువంటి సోషల్ మీడియా దుర్గంధాన్ని వెదజల్లుతున్నారు ఒక పార్టీ మీద ఒక పార్టీ. అదే ఇవాళ అనేక సమస్యలు కారణం అవుతోంది. అదే సందర్భంలో మతం పేరుతో కొంతమంది ఇలా అన్వేషణ వాళ్ళు కూడా బయలుదేరారంటే సమాజం ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఇవాళ సోషల్ మీడియా ద్వారా సమాజం ఒక మంచిని గ్రహించేలా ఉండాలి. సోషల్ మీడియా కూడా సామాజిక బాధ్యతగా మంచిని ప్రేరేపించే విధంగా ఉండాలి. దానికి విరుద్ధంగా వెళితే అటువంటి వాటిని, అటువంటి అకౌంట్స్ వెంటనే బ్యాన్ చేయాలి. అటువంటి వ్యక్తుల మీద చర్య తీసుకోవాలి.
రైట్. ఇప్పుడు సోషల్ మీడియా అనగానే మనకి సైబర్ క్రైమ్, సైబర్ లాస్ మనకు ఉండనే ఉన్నాయి కదా. సైబర్ చట్టాలను ఆశ్రయిస్తే బాగుపడుతుందంటారా ఇప్పుడున్న పరిస్థితి?
కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవల ప్రకటించింది, సోషల్ మీడియా మీద కూడా సరైన నియంత్రణ ఉండే విధంగా చట్టంలో కొన్ని మార్పులు చేయబోతున్నామని. అది వేగంగా జరగాలి. దీనికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించాలి. కాబట్టి సమాజాన్ని చెడు వైపుకి ప్రేరేపించే మీడియా ప్రమాదం సమాజానికి. కాబట్టి మంచిని పెంచేది, తప్పుని సూచించేది కావాలి.
కాబట్టి ఆ విధమైనటువంటి విధంగా బాధ్యతారాహిత్యంగా ఉంటే చట్టం పదునైనటువంటి సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది.
రైట్ అండి, thanks for the participation అండి రవికుమార్ గారు.
జై శ్రీరామ్, నమస్తే అండి.
రైట్, మరి మొత్తంగా మరి రవికుమార్ గారు తనికెళ్ళ వీరు ఆ, మరి విశ్వ హిందూ పరిషత్ సంబంధించిన ఆ, మరి భాగ్యనగర క్షేత్ర మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసి ఉన్నారు. ఇప్పుడు పనిచేస్తూ ఉన్న క్ర- క్రమం మనం చూస్తున్నాం. అదేవిధంగా మరి విజయవాడలో జరిగిన హైందవ సభకు ఈయన కన్వీనర్గా కూడా ఆ, మరి వ్యవహరించిన పరిస్థితి. ఇక మరి ఇటువంటి వ్యక్తులను మనం కట్టడి చేయాలంటే కొన్ని ఆ, మరి ఆంక్షలు కూడా విధించాల్సిన పరిస్థితి ప్రభుత్వం మీద ఉంటుందంటూ, అదేవిధంగా సైబర్ క్రైమ్స్లో సైబర్ లాస్ మనకేం చెప్తున్నాయి, అవ- ఆ చట్టాల ప్రకారం కూడా వీరిని శిక్షించాలి. అవసరమైతే ఆ యూట్యూబ్ ఛానల్ను కూడా బ్యాన్ చేయాలి. అప్పుడు మాత్రం ఇది అంతా మరి చక్కబడుతుందంటేనే ఆ, మరి మనలో కూడా ప్రవర్తన రావాలి. మంచి ప్రవర్తనతోటి సత్ప్రవర్తనతోటి మరి ముందుకెగితే ఇటువంటి వ్యక్తులు వచ్చినా కూడా మనం అడ్డుకునే అవకాశం ఉంటుంది. హిందూ మతానికి సంబంధించి హిందువులందరూ కూడా ఏకంగా మరి పోరాడితే మరి ఇటువంటి ఆ, దుర్మార్గుల్ని లేకపోతే ఇ- ఇటువంటి ఆ, అనవసర ఆ, మత ప్రేరేపిత వ్యాఖ్యలు చేసేవారిని కూడా కట్టడి చేసే అవకాశం ఉందని RAVI KUMAR TANIKELLA గారు చెప్పిన మాట. Keep watching Andhraprabha.